ఆ శ్రీరామచంద్రుడి కోసం జటాయువు ప్రాణం వదిలిన నిజమైన ప్రదేశం ఇదే. మనల్ని ఆశ్చర్యపరిచేలా 400 సంవత్సరాల నుంచి చెరగని రక్తపు గుర్తులు. కేవలం కొన్ని నిమిషాల్లోనే చెక్కిన నాగలింగం. ప్రపంచంలోనే అతిపెద్ద నందీశ్వరుడు. గాల్లో వేలాడుతున్న స్తంభానికి పట్టిన దీనమైన గతి. ఈ ఒక్క స్తంభం పడిపోతే చాలు, గుడి మొత్తం కూలిపోతుంది. సీతమ్మ తల్లి నిజమైన పాదం.
Hi friends, welcome to Village Vihari channel. Present మనం వచ్చేసి అనంతపురం జిల్లా Lepakshi లో ఉన్నాము. అద్భుతమైన కట్టడాలు, అద్భుతమైన చరిత్ర, మాటలతో చెప్తే సరిపోయేది కాదు. ఆల్రెడీ మీరు ప్రోమో చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అక్కడ చాలా చరిత్ర ఉందన్నమాట. త్రేతాయుగం నుంచి మొదలు పెడితే 16వ శతాబ్దం వరకు అద్భుతమైన కట్టడాలు, అద్భుతమైన స్టోరీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటి నేను మీకు చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ ఏమేమి మనం తెలుసుకోబోతున్నామో చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి త్రేతాయుగంలో జటాయు పక్షి ఇక్కడ చనిపోయింది, దాని గురించి తెలుసుకుందాం. రెండోది వచ్చేసి సీతమ్మ తల్లి పాదం ఇక్కడ ఉంది, అసలు ఎందుకు ఉందనేది కూడా అది కూడా తెలుసుకుందాము. మూడవది వచ్చేసి ఇక్కడ ఒక స్తంభం ఉందన్నమాట. సో ఆ స్తంభం గాల్లో వేలాడుతూ ఉంటుంది. ఆ స్తంభం కూలిపోతే ఇక్కడున్న గుడి మొత్తం కూడా పడిపోతుంది. ఈ గుడిని కట్టించిన రాజు రెండు కళ్ళు పీకి గోడకు కొడితే ఆ రక్తపు మరకలు ఇప్పటి వరకు చెరిగిపోలేదు. ఆ రాజు గురించి తెలుసుకుందాము. అమ్మ అన్నం చేసి పెడతాను నాయన, కాసేపు కూర్చోండి అని చెప్తే ఆ గ్యాప్లో చేసిన మెరాకిల్ అంతా ఇంత కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద నాగలింగాన్ని తయారు చేసినారు, దాని గురించి తెలుసుకుందాము. ప్రపంచంలోనే అతిపెద్ద నందీశ్వరుడు కూడా ఇక్కడ ఉన్నాడు. ఓపిక తెచ్చుకొని ఈ వీడియో చూసినారంటే ఫుల్ మీల్స్ లాంటి వీడియో అన్నమాట. సో వీడియోని కొంచెం క్వాలిటీ పెంచుకొని చూడండి, ఎందుకంటే మనకు అక్కడ కెమెరా అయితే అలో లేదు. కానీ కష్టపడి చాలా అద్భుతంగా బాగా చిత్రీకరించినాము. దయచేసి ఈ వీడియోకి మీరు లైకులు కొట్టండి. ఈ వీడియోకి కనీసం 50,000 లైకులు టార్గెట్. ఖచ్చితంగా లైక్ ప్రతి ఒక్కరు కూడా కొట్టండి. కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో వీడియో మొత్తం చూసిన తర్వాత. ఇంకా స్టార్ట్ చేద్దామా? Let's start our video.
Lepakshi Veerabhadra Swamy దేవాలయంలోకి ఇప్పుడు మనం వెళ్తున్నాము. 90% మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ ఈ టెంపుల్ లోపలే ఉంటాయి.
16వ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు చెరగని రక్తపు గుర్తుల గురించి మాట్లాడుకుందాము. దీన్ని 16వ శతాబ్దంలో అచ్యుత దేవరాయలు రాజుగా ఉన్నప్పుడు విరూపన్న గారు మొదలుపెట్టారు. విరూపన్న ఎవరంటే ఆ రాజ్యంలో మంత్రి. సో ఆయన మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఏం జరిగిందంటే, ఈ అచ్యుత దేవరాయలు రాజు ఉన్నాడు కదా, ఆయన చనిపోయినాడు. ఆయన చనిపోవడంతో మళ్ళీ వాళ్ళ అల్లుడు అలియ దేవరాయలు వచ్చినాడు. అప్పుడు ఏం చేసినారంటే, ఈ విరూపన్న మంత్రి మీద కోపం ఉన్న వాళ్ళు ఆ అలియ దేవరాయల దగ్గరికి వెళ్ళి ఈయన మీద చాడీలు చెప్పినారు. ఖజానాలో ఉన్న డబ్బులన్నీ వాడుకొని గుడి కట్టకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడని చెప్పి రాజుగారికి కంప్లైంట్ చేయడంతో రాజుగారు దాని గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఈ విరూపన్నకు ఒక శిక్ష వేస్తాడనమాట. ఆ శిక్ష ఏంటంటే తన రెండు కళ్ళు పీకేయమని చెప్తాడు. అప్పుడు ఆ విషయాన్ని భటులు వచ్చి ఇక్కడ గుడిలో ఉన్న విరూపన్నకు చెప్పారు. విరూపన్న ఏం చెప్పినాడంటే, సరే మీకేం కావాలి, నా నుంచి నా కళ్ళు కావాలి, అదే కదా మీరు వేస్తున్న శిక్ష, నా కళ్ళను నేనే స్వయంగా పీకిస్తాను, కానీ మీకు కాదు, నా వీరభద్ర స్వామికి ఇస్తాను, ఆయనకే అంకితం చేస్తానని చెప్పి ఆ రెండు కళ్ళను తానే స్వయంగా ఇట్లా పీక్కొని గోడకేసి కొట్టినాడు. గోడకేసి కొట్టినప్పుడు ఆ అచ్చులు అనేవి అట్నే ఏర్పడినాయి, ఆ రక్తపు చారలు అనేవి ఇప్పటికి కూడా ఉన్నాయి. అవే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒకసారి ఏం జరిగిందంటే, బ్రిటిష్ కాలంలో 1902వ సంవత్సరంలో ఇక్కడికి ఒక బ్రిటిష్ ఇంజనీర్ వచ్చాడు. ఇక్కడున్న చరిత్ర గురించి మొత్తం తెలుసుకున్నాడు, ఆ రక్తపు చారల గురించి కూడా తెలుసుకున్నాడు. కానీ ఆయనకు ఒక డౌట్ వచ్చింది, అవి నిజమైన రక్తపు చారలా కాదా, వాటిని టెస్ట్ చేద్దామని చెప్పి ఆయన ఏం చేసినాడంటే ఆ రక్తపు చారల నుంచి కొంచెం రక్తం స్వీకరించి వాటిని కెమికల్స్తో యాసిడ్స్తో చెక్ చేసి మరి అవి రక్తపు గుర్తులు అని చెప్పి తేల్చి చెప్పాడు. అప్పుడు అర్థమైందనమాట ఇక్కడ జరిగింది నిజమని. జక్కన్న హంపన్న వీళ్ళిద్దరు మామూలు శిల్పులు కారబ్బా. వీళ్ళు ఏం చేసినారంటే ఒక మెరాకిల్ చేశారు. అది కూడా కొన్ని నిమిషాల్లోనే ప్రపంచంలోనే అతిపెద్ద నాగలింగాన్ని చెక్కారు. అసలు ఏం జరిగిందో చెప్తాను చూడండి. యథావిధిగా వాళ్ళు శిల్పులు కాబట్టి పని చేసుకొని మధ్యాహ్నం ఇంటికి వచ్చినారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రూమ్లోనే వాళ్ళు ఉండేవారు అనమాట. వాళ్ళు ఉండేవారు, వాళ్ళమ్మ కూడా ఉండేది. మొత్తానికి వచ్చి అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టమని అడిగినారు. వాళ్ళమ్మ ఏం చెప్పిందంటే, ఈరోజు పండగ కదా నాయన, కొద్దిగా ఆలస్యం అవుతుంది, బయట వెయిట్ చేయండి మీరు, అన్నం అవ్వగానే నేను వచ్చి పిలుస్తానని చెప్పింది. వీళ్ళేమనుకున్నారు, అన్నం అయ్యేలోపు ఏదో ఒకటి చేయాలి మనం, ఖాళీగా ఉండడం ఎందుకు, సమయాన్ని వృధా చేయడం ఎందుకు, ఏదో ఒకటి మనం చేద్దామని చెప్పి అక్కడున్న ఒక పెద్ద కొండలో ఈ నాగలింగాన్ని తయారు చేశారు. మీరు అర్థం చేసుకోండి, కొన్ని నిమిషాల్లోనే ఆ నాగలింగాన్ని తయారు చేసినారంటే మామూలు విషయం కాదు. తర్వాత ఏం జరిగింది, వాళ్ళమ్మ బయటికి వచ్చింది. రాండి నాయన అన్నం అయింది తిందురాండి అని చెప్పి పిలిచడానికి బయటికి వచ్చింది. రాగానే చూస్తే ఆశ్చర్యపోయింది, ఏందబ్బా ఇంత పెద్ద నాగలింగాన్ని చేసినారు, మన కొడుకులు మామూలు కాదని అనుకున్నారనమాట. అనుకున్న తర్వాత వాళ్ళమ్మ ఏం చేసిందంటే, అబ్బబ్బబ్బా ఎంత బాగుందని చెప్పి అబ్బరించుకోవడం ఉంటాంలే, అంటే మనం మామూలుగా మా సైడ్ అయితే అబ్బరించుకోవడం అంటారనమాట. సో అట్లా ఎంతో బాగుందని చెప్పి దాన్ని పొగడడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ విగ్రహానికి దిష్టి తగిలిందంట. దిష్టి తగిలి అక్కడక్కడ క్రాక్స్ వచ్చినాయంట, అంటే చీలికలు వచ్చినాయి. ఆ చీలికలు రావడంతో ఆ విగ్రహం పూజకు పనికి రాదని చెప్పి శిల్పులు ఇద్దరు కూడా, జక్కన్న హంపన్న ఇద్దరు బాధపడుతున్నారు. ఏందమ్మా నువ్వేమో బాగుందని చెప్పి దాన్ని పొగిడావు, దానికి దిష్టి తగిలి మొత్తం అంతా చీలికలు వచ్చేసినాయి, చాలా బాధగా ఉంది, వీటికి దీనికి పూజలు కూడా జరగవు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట, నాయన మీరు బాధపడొద్దండి, దానికి ఒక మంచి మార్గం ఉంది, ఈ నాగపడుగ దగ్గర మీరు ఒక మంచి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించండి, పూజలు జరుగుతాయని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పడంతో అప్పుడు ఆ నాగలింగం ఒక లింగాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్టాపన చేశారనమాట. సో ఆ విధంగా తయారైందే అతిపెద్ద ఈ నాగలింగం.
త్రేతాయుగంలో సీతమ్మ తల్లివారిని రావణాసురుడు అపహరించి తీసుకొని వెళ్ళే సమయంలో ఈ Lepakshi ప్రాంతంలో జటాయువు అనే ఈ పక్షి ఆ రావణాసురుడికి ఎదురు తిరుగుతుంది. అప్పుడు రావణాసురుడు ఈ జటాయువు పక్షి యొక్క రెక్కలు నరికేస్తాడు. అప్పుడు ఆ పక్షి చావు బతుకుల మధ్య గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. సీతమ్మ తల్లిని తీసుకువెళ్లే జాడ తెలియాలంటే ఖచ్చితంగా ఈ పక్షి బ్రతికే ఉండాలి. అందుకని సీతమ్మ తల్లివారు ఒక పాదాన్ని మోపారు. ఆ పాదం నుంచి త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా నీరు వస్తూనే ఉన్నాయి. ఆ పాదంని ఇప్పుడు మనం చూస్తున్నాం. త్రేతాయుగంలో మనుషులు చాలా ఎత్తు ఉండేవారు. అందుకే సీతమ్మ తల్లి వారి పాదం ఇంత పెద్దగా ఉంది. మనలాంటి సాధారణ మనుషుల పాదాలు చూడండి, 4 పాదాలు కావాలన్నమాట, అంత పెద్దగా ఉంది ఈ పాదం. ఇక్కడ పాదం మోపడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇక్కడ పాదం మోపడంతో నీరు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఆ నీరును ఆ జటాయువు పక్షి తాగి ఆ ప్రాణాలు కాపాడుకుంటుందనే ఉద్దేశంతో సీతమ్మ తల్లి వారు ఇక్కడ పాదం మోపారు. ఆ తర్వాత శ్రీరామచంద్రుల వారు ఈ పక్షి దగ్గరికి చేరుకొని ఈ పక్షికి మోక్షం కల్పిస్తారు. ప్రాణాలతో కొట్టిమిట్టాడుతున్న ఈ పక్షిని చూసి పదే పదే లే పక్షి లే పక్షి అని శ్రీరామచంద్రుల వారు అనడంతో కాలక్రమేణా ఈ ఊరికి లేపాక్షిగా పేరు వచ్చింది.
ఈ వీరభద్ర స్వామి దేవాలయంలో ఒక విచిత్ర స్తంభం ఉందన్నమాట. ఈ స్తంభం గురించి మీరు చిన్నప్పటి నుంచి వినే ఉంటారు, లేదంటే ఎక్కడన్నా పుస్తకాల్లో చదివే ఉంటారు. అదీగాక మన వాళ్ళు ఏం చేస్తారు, ఆ స్తంభం కింద టవల్ పెట్టి లేదంటే ఏదైనా క్లాత్ పెట్టి తీస్తూ ఉంటారు కదా, మీరు చూసే ఉంటారు. సో ఇదే దీన్ని ఏమంటారంటే హ్యాంగింగ్ పిల్లర్ అంటారు, అంటే గాల్లో వేలాడే పిల్లర్ అనమాట. సో ఆ పిల్లర్ గురించి చెప్పాలంటే ఈ గుడి కట్టేటప్పుడు ఒక మంచి ప్లాన్తో కట్టినారు. ఎలాంటి ప్లాన్ అంటే ఈ గుడిలో ఉన్న ఈ స్తంభాన్ని ఏదన్నా చేస్తే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కదిలిస్తే గుడి మొత్తం కూలిపోయే విధంగా దీన్ని కట్టారనమాట. అటువంటి టెక్నాలజీ యూజ్ చేసి కట్టారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే బ్రిటిష్ కాలంలో ఒక బ్రిటిష్ ఆయన ఇక్కడికి వచ్చి ఈ గుడిలో ఉన్న చరిత్ర మొత్తం తెలుసుకొని ఈ హ్యాంగింగ్ పిల్లర్ గురించి తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత ఆ పిల్లర్ని ఒకసారి జరిపి చూద్దామనే ఉద్దేశంతో గడ్డపార తీసుకొని దాన్ని జరిపినాడు. జరపగానే ఇటు సైడ్ క్రాక్ వచ్చేసింది. మీరు చూస్తున్నారు కదా, అక్కడ క్రాక్ వచ్చేసింది. మళ్ళీ ఇటువైపు కూడా ఇట్లా జరిపినాడు. అప్పుడు మళ్ళీ ఏం జరిగింది, ఇటువైపు కూడా మళ్ళీ ఇక్కడ స్తంభం కదిలింది. ఇక్కడ కూడా చూడండి మీకు క్రాక్ వచ్చింది. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ గుడిలో ఈ స్తంభం మెయిన్ అన్నమాట, అంటే తల లాంటిది, బాడీలో తల లాంటిది. సో ఈ స్తంభానికి ఏం జరిగినా కూడా ఈ గుడి మొత్తం కూడా కూలిపోతుంది. అటువంటి టెక్నాలజీతో ఈ స్తంభాన్ని అయితే కట్టడం జరిగింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మామూలుగా అయితే ఈ హ్యాంగింగ్ పిల్లర్ కింద ఏదైనా క్లాత్ కానీ లేదంటే టవల్ కానీ మనం తీయొచ్చు, అంత గ్యాప్ ఉంటుంది అనమాట. హ్యాంగింగ్ పిల్లర్ అంటేనే గాల్లో తేలేది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అసలు మేము ఎంత ట్రై చేసినా కూడా ఆ టవల్ అనేది దాంట్లో నుంచి బయటికి రావడం లేదు. దానికి కారణం ఏంటంటే ఎవరో ఇక్కడ గుడిలో టెంకాయ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకు సంబంధించి కింద ఏదో ఇరుక్కుందనమాట. చూడ్డానికైతే అది టెంకాయ చిప్పలానే కనపడుతుంది. మామూలుగా అయితే ఇక్కడ ఎవరన్నా వచ్చి టవల్ కానీ క్లాత్ కానీ ట్రై చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే చేయడానికి లేదు, కింద చిప్ప ఇరుక్కుంది. మరి అది ఎట్లా తీయాలనో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. దయచేసి మీరు ఎప్పుడైనా టెంపుల్స్కి వచ్చినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా ఫారెస్ట్లో వెళ్ళేటప్పుడు కానీ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. అలాగే ఇలాంటి టెంకాయ చిప్పలు కూడా డస్ట్బిన్లో వేస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి, మన అజాగ్రత్తగా ఉండడం వల్ల దీనికి పూర్వ వైభవం పోయింది.
ఈ లేపాక్షిలో శిల్పులు మామూలు కాదు. ఇక్కడ చూడండి, ఈ ఆవుకున్నది ఒక్కటే శరీరం, కానీ ఈ శరీరంలో ఇక్కడ 1, 2, 3 తలలు ఉన్నాయి. ఈ 3 తలలకి 3 అర్థాలు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ ఈ రెండు క్లోజ్ చేద్దాము. ఇప్పుడు ఆవు ఏం చేస్తుంది, ఫ్రంట్ సైడ్ చూస్తుంది, ముందరికి చూస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ రెండు క్లోజ్ చేద్దాం. ఇప్పుడు ఆవు ఏం చేస్తుంది, ఇక్కడ దూడ పాలు తాగుతుంటే వెనక్కి తిరిగి చూస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ క్లోజ్ చేద్దాం. ఆవు ఏం చేస్తుంది, ఇప్పుడు గడ్డి తింటుంది, గడ్డి తింటుంది, అదే మేతేస్తుంది, అదే అన్నమాట.
ఇంత అద్భుతమైన శిల్పకళ ఉంది. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకుందాం పోదాం రండి. కంచం ఏంటి ఎంత ఉంది, ఎందుకు ఉండదు? ఎందుకంటే ఇంత పెద్ద శిల్పకళ, ఇంత పెద్ద గుడి కట్టాలంటే మామూలు విషయం కాదు కదా. ఆ రోజుల్లో వాళ్ళు మన మాదిరి పిల్ల బచ్చాలు కాదు, అంటే 6 అడుగులు మహా అంటే 7 అడుగులు కాదు, వాళ్ళు ఏకంగా 8 అడుగులు ఆ సైజులో ఉండేవారు అనమాట. సో వాళ్ళ భోజనం కూడా వాళ్ళ ప్లేట్ సైజులు మీరు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రైస్ పెట్టుకొని ఇక్కడ రకరకాల కర్రీస్ అనమాట, అన్నం, పప్పు, చారు, ఇంకా కూరగాయలు రకరకాలు వాళ్ళు కూడా తినేవారు అనమాట. సో ప్లేట్ చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత బాగుందో. ఇక్కడ ఈ ప్లేట్లలో తినడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఈ రాతి లోపల మినరల్స్ ఉంటాయని చెప్పి నమ్ముతారనమాట. సో అందుకనే న్యాచురల్గా తినడం కూడా ఇష్టపడతారు వాళ్ళు. ఇక్కడ కూడా వరుసగా చూడండి, 1 2 3 ప్లేట్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. లేపాక్షికి వచ్చిన తర్వాత ఇంత పెద్ద నందీశ్వరుని చూడకుండా పోతే నందీశ్వరుడు ఊరుకోడు. సో ఇంత పెద్ద నంది చూస్తున్నారు కదా, ఏకశిలా నంది. ఈ లేపాక్షిలో వన్ ఆఫ్ the highlight అని చెప్పుకోవచ్చు. ఏకశిలా నంది అంటే ఒక పెద్ద కొండలో, అంటే మనం ఎక్కడి నుంచో తెచ్చి పెట్టింది కాదు, ఒక కొండ లోపలనే ఒకే ఆకారాన్ని ఒకే శిల్పాన్ని చెక్కిందనమాట. ఇంత పెద్ద నందీశ్వరుడు ఏకశిలా నందీశ్వరుడు. మొత్తం ఎత్తు వచ్చేసి 6 మీటర్ల ఎత్తు ఉన్నాడు. అలాగే లెంత్ వచ్చేసి 10 మీటర్స్ ఉన్నాడు అనమాట. చూస్తున్నారు కదా, ఆ పెద్ద నంది దగ్గర వెళ్ళి డీటెయిల్గా మనం అంటే ఆ మెడలో కానీ ఇంకా ఆ గంట కానీ అవన్నీ కూడా చాలా క్లియర్గా దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఈ నంది భారతదేశంలోనే అతిపెద్ద నంది, చాలా యునిక్ నంది అన్నమాట. అలాగే ఇది 16వ శతాబ్దంలో విజయనగర రాజులు దీన్ని పరిపాలించే సమయంలో అది కూడా ఒక ప్లానింగ్తో కట్టారు. ఎటువంటి ప్లానింగ్ అంటే ఇక్కడ దగ్గరలోనే వీరభద్ర స్వామి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో నాగలింగం ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, ఒక శివుడి ముందర ఎలా అయితే నంది ఉంటుందో అదేవిధంగా అక్కడున్న నాగలింగానికి ఎదురుగానే ఉండాలనే ఉద్దేశంతోనే ఉత్తర దిక్కున ఈ నందీశ్వరుని అయితే నిర్మాణం చేయడం జరిగింది. ఈ నందీశ్వరుడిని బాగా అబ్జర్వ్ చేయండి. మెడలో మువ్వల హారాలు ఉన్నాయి, అలాగే నెక్లెస్ ఉంది, ఇంకా గంటలతో అల్లిన ఒక హారం ఉంది. కింద అక్కడ మెడ దగ్గర చూస్తున్నారు కదా, పెద్ద గంట ఉంది. చాలా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా అలాగే ఎక్కడే కానీ చిన్న తప్పు కూడా లేదు, ఒక్క తప్పు కూడా పోకుండా అంత బాగా చెక్కారనమాట శిల్పులు.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద వినాయకుడో. ఈ గుడి మొదలుపెట్టిందే ఈ వినాయకుడిని మలిచిన తర్వాత, దాని తర్వాతనే ఈ గుడి మొత్తాన్ని స్టార్ట్ చేశారనమాట. మీ అందరికీ తెలుసు కదా, ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతనే, పూజించిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. ఈ గుడి లోపల మనల్ని ఇంకోటి ఆశ్చర్యపరుస్తుంది, అదేంటంటే ఈ 3D painting చూస్తున్నారు కదా. ఈ 3D పెయింటింగ్లో నాకైతే బాగా నచ్చింది శ్రీకృష్ణుడు. ఇక్కడ శ్రీకృష్ణుడు చూడండి, మనం ఎటువైపు వెళ్ళి చూసినా కూడా మన వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. వీడియోలో ఎలా కనపడుతుందో ఏమో కానీ ఇక్కడ డైరెక్ట్గా మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేసినారంటే మీకు అర్థమవుతుంది, మనల్నే చూస్తున్నట్టుగా ఉంటుంది ఎటువైపు వెళ్ళినా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నది అసంపూర్తి కళ్యాణ మండపం. ఎందుకు దీన్ని అసంపూర్తి కళ్యాణ మండపం అన్నారంటే, విరూపన్న మంత్రి గారు చనిపోయిన తర్వాత ఈ గుడిని కట్టడం ఆపేశారు. ఇంకా అక్కడ నుంచి ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరగలేదు. ఇక్కడ పెళ్లిళ్ళు చేయడం కోసం ఇది కట్టేయడం జరిగింది. దానికోసమే ఇక్కడ ప్రతి స్తంభం మీద ఏదో ఒక దేవుణ్ణి అయితే ఇక్కడ చెక్కారు. చుట్టూ మనకి ఎక్కడ చూసినా కూడా సకల దేవతలు వచ్చి ఆశీర్వదిస్తున్న విధంగా ఉంటుంది. ఇంకా మీరు డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే గైడ్ హెల్ప్ తీసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈయన పేరు సచిన్. ఇక్కడ టెంపుల్లోకి వచ్చిన తర్వాతనే పరిచయం అయ్యాడు. కానీ ఈయన చేస్తున్న సేవ మామూలు సేవ కాదు, మన దేశానికి చేస్తున్నాడు అనమాట. ఎలాంటి సేవ అంటే, మన జీవితంలో మనం కేవలం మహా అంటే ఒక 50 చెట్లు నాటింటాం, కానీ ఈయన ఏకంగా 10 లక్షల చెట్లు నాటినాడు. seed man of India గా అవార్డు కూడా తీసుకున్నాడు. సో ఈయనకు సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఈయన ఇలా చేయడానికి బలమైన కారణమే ఉంది. కరోనా సమయంలో వాళ్ళ నాన్నగారు ఆక్సిజన్ అందక చనిపోయినారు. ఆ సమయంలో ఈయన డిసైడ్ అయినాడంట, ఎలా అయినా సరే ప్రకృతి ద్వారా మనం న్యాచురల్గా ఆక్సిజన్ ఇవ్వాలి, రాబోయే జనరేషన్ని మనం బతికించుకోవాలి, రానున్న కాలంలో చెట్లు కూడా కరువు అయిపోతాయి, నెక్స్ట్ జనరేషన్కి ఈ చెట్టు ఇది, ఆ చెట్టు ఇది అని చెప్పడానికి కూడా లేకుండా వచ్చే పరిస్థితులు ఉంటాయనే ఉద్దేశంతోనే ఈయన మొత్తం ఎక్కడంటే అక్కడ, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళ లోకల్లో చేసేవాడు అనమాట. దాని తర్వాత రాను రాను మన దేశం మొత్తం ఇప్పటికి 3 సార్లు ఎక్స్ప్లోర్ చేసి దేశం మొత్తం కూడా ఈయన విత్తనాలు వేసి ఇప్పటి వరకు 10 లక్షలకు పైగా చెట్లను అయితే నాటాడంట. ఈయన డిక్కీలో కూడా చూడండి ఎన్ని విత్తనాలు ఉన్నాయో. ఈయన దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ విత్తనాలు వేసుకుంటా వెళ్ళిపోతాడనమాట. సో ఆ విధంగా ఈయన ఇప్పటి వరకు 10 లక్షల చెట్లు అయితే నాటినాడు. మన వంతు సాయంగా మనం కూడా ఈయనను సపోర్ట్ చేద్దాం. ఈయనకు డబ్బుల సాయం అక్కర్లేదు, కనీసం ఒక్కొక్కరు 2 చెట్లన్నా నాటండి, ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయండి అని చెప్పి ఈయన మనల్ని కోరాడు. అందుకనే ఈయనకు మనం సపోర్ట్ చేస్తున్నాము. దయచేసి ఆయన ఛానల్ని కూడా మీరు సపోర్ట్ చేయండి, ఆయనకు కొంచెం హెల్ప్ అవుతుంది మన ద్వారా.
ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కామెంట్లో కూడా పిన్ చేశాను.
మళ్ళీ మొదలు పెట్టినాం, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు చేయాల్సిన పని ఏం లేదు, చిన్న కామెంట్, అంటే మీ ఊర్లో ఏముందో కామెంట్ చేయండి, మేము అక్కడికి వచ్చేస్తాం. లేట్ అయినా సరే మీ ఊరికి వచ్చేస్తాం, మీరు చెప్పిన వీడియోని తీస్తాం. ఓకేనా? మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. బై బై లవ్ అందరికీ. కెమెరామెన్ నరేంద్రతో మీ షాహిద్ బాయ్.